రండి సార్, ఈ పక్క రండి.
అన్న వెనక్కి వచ్చాను.
నా నడుచుకుంటారండి.
నాకు కావాలి.
సార్ వచ్చేయండి.
ఓకే, పెట్టు పెట్టు పెట్టు. అన్నా రండి మధ్యస్థులు
నీకు మంచి లింక్ ఉన్నట్టుండదురా.
ఎక్కడన్నా?
ఏబిఎన్ ముందే ఉంది మాట్లాడినప్పుడు.
అన్న పెళ్లి కాని ప్రసాద్ నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుద్ది. ఆ సినిమా చూస్తే అందరికి పెళ్ళి అవుద్ది. నెక్స్ట్ గోల్డ్ మ్యాన్ అని ఈ రెండు సినిమాలు ఉన్నాయి. తప్పకుండా మంచి సినిమాలు వేస్తున్నాను. పెళ్లి కాని ప్రసాద్ సినిమా స్క్రిప్ట్ ఓకే చేసింది మాత్రం మా జగన్ అన్న, చిత్తూరు ఎమ్మెల్యే గారు. యా, thank you
sir, మా ఎలక్షన్ జరుగుతుంది కదా, మా ఎలక్షన్ దగ్గర పడింది కదా, దాని గురించి.
అన్నా. అవును, డెఫినెట్గా అన్నింటిలో మన ముద్ర ఉంటుంది మా ఎలక్షన్లో కూడా. రైట్,
సార్, గతంలో మీకు ఎంపీ సీట్ ఇస్తారని ఒక ప్రచారం జరిగింది, దాని మీద.
అవును, ట్రై చేసిన మాట వాస్తవమే. సో చిన్న పిల్లోడు ఇంకా ఎందుకు అప్పుడే రాజకీయాలని, నెక్స్ట్ చూద్దామండి. నన్ను ఎప్పుడు ఆల్వేస్ సపోర్ట్ అన్న.
ఏదైనా నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారు సార్ పార్టీ?
అన్న ఇక్కడ ఎందుకులే అన్న రాజకీయాలు, అద్భుతమైన దర్శనం జరిగింది.
ఈరోజు మా స్నేహితుడు గిరి గారు దర్శనం చేయాలన్నారు. అలాగే నా స్నేహితులందరితో సాక్షాత్ కలియుగ దైవం ఏడుకొండల స్వామి దర్శనానికి విచ్చేసాము. ఏదైనా ఒక మంచి పరిపాలనలో ఈ దేవస్థాన దర్శనానికి వస్తే కూడా ఆ అద్భుతమైన దర్శనం జరగడం కానీ ఆ ఒక సంతోషం కూడా కలగడం జరిగింది. ఎక్కడికెక్కడ కొండపైన కూడా గత ఈ 2-3 వారాల నుండి మీరందరూ గమనిస్తే పరిశుభ్రత కానీ అన్ని విషయాల్లో కూడా ఒక క్రమశిక్షణగా ఈ దేవస్థానాన్ని మార్చే క్రమంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆదేశాలు చేయడం జరిగింది. తిరుమలని ప్రక్షాళన చేస్తానన్న విధంగా మంచి అధికారుల్ని నియమించారు. సో వచ్చే ఎవరైతే దేవస్థానాన్ని దర్శనానికి విచ్చేస్తున్నారో ఎక్కడెక్కడి నుండో వచ్చే వారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు సమకూర్చడం ప్రభుత్వ బాధ్యత, అలాగే టీటీడీది కూడా. కాబట్టి నిన్ననే వెంకయ్య చౌదరి గారికి కూడా అవకాశం కలిగింది. సో అందరూ అధికారులు ఈ దేవస్థానాన్ని ఇంకా ఉన్నత స్థానానికి తీసుకుపోతారని భావిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.